హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము చికెన్ బిర్యాని చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం.
ముప్పావు కేజీ చికెన్ని వాష్ చేసుకొని 2 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2-3 స్పూన్స్ పెరుగు వేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెద్ద గిన్నె పెట్టుకుందాము. ఆయిల్, 1 స్పూన్ నెయ్యి, పుదీనా, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా కోసుకోవాలి. టమాటా ఒకటి, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకు, యాలుక్కాయ, షాజీరా, చెక్క, లవంగం, జీడిపప్పులు. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకుందాం. ఇవి వేగాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుందాం. కరివేపాకు కూడా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. అల్లము, కొబ్బరి, టమాటా పేస్ట్. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. ఇప్పుడు చికెన్ని కాసేపు మగ్గనిద్దాం. కేజీ బాస్మతి బియ్యాన్ని వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుందాం. Half spoon chicken masala. Chicken 70% ఉడికింది. ఇప్పుడు వడగట్టిన బియ్యాన్ని వేసుకుందాం.
ఉత్త అన్నానంతా పడుతుంది. అయ్యో.
ఈ లోటాతో 4.5 లోటాలు ఎసురు. కేజీ బియ్యానికి 4.5 గ్లాసులు నీళ్లు. స్పూన్ సాల్ట్, చిటికెడు ఫుడ్ కలర్.
అది ఇవన్నీ.
లాస్ట్గా కొత్తిమీర, పుదీనా వేసి గార్నిష్ చేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి. వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ. చికెన్ బిర్యానీతో ఆనియన్ రైతా మంచి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ బిర్యానీ ఆనియన్ రైతా రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.